భోజనంలోకి కమ్మని పచ్చడితో తింటుంటే మనకు తెలియకుండానే రెండు ముద్దలు ఎక్కువగానే తినేస్తాం. ఇప్పుడు టమాటా గోంగూరనే పచ్చడి కాకుండా ఇలా అప్పుడప్పుడు బీరకాయతో పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చేద్దాం పదండి ప్రాసెస్లోకి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు, జీలకర్ర, ధనియాలు వేసి ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి టేస్ట్కి సరిపడా మిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి కలిపి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా బీరకాయ టమాటా ముక్కలు మగ్గిన తర్వాత వాటర్ అంతా పైకి వచ్చాక ఇందులో ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసి మరొకసారి కలిపి ఒక 5 నిమిషాలు ఇలా మగ్గించుకోవాలి. కూరలు చేసిన పచ్చళ్ళకు రుచి మరే దానికి ఉండదు. బీరకాయ చట్నీ కొత్తిమీర ఫ్లేవర్తో వేడివేడి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇలా మగ్గిన తర్వాత ఒక మిక్సీ బీరకాయ టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పల్లీలు, టేస్ట్కు సరిపడా అండ్ కొద్దిగా చింతపండు వేసుకోవాలి.
నీళ్ళు.
దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసము స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని 1-2 స్పూన్స్ ఆయిల్, 2 ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, చిన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు, కొద్దిగా పసుపు, పట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసి కలిపేస్తే అంత టేస్టీగా ఉన్న బీరకాయ కొత్తిమీర చట్నీ రెడీ.